హాయ్ అండి, welcome to my channel. పనస చెట్టు చూడండి. ఈ పనస చెట్టు మా పేరెంట్స్ ఇంట్లో ఉందండి. 3 ఇయర్స్ అయిందండి వేసి. ఇది ఈ ఇయర్ కాపుకి వచ్చిందనమాట. ఒక 15-20 వరకు కాయలు వచ్చాయి. ఒక కాయని మేము నా టెర్రస్ గార్డెన్లో కట్ చేశాను. ఎన్ని తొనలు వచ్చాయో చూసారా? ఇలా పువ్వులా రావడానికి ఏం చేయాలో చూద్దాము. ఏ విధంగా కట్ చేస్తే ఇంత చక్కగా వస్తుందో. మనకి పనస పండు వలన చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. వీటిని తీసుకోవడం వలన మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, తీసుకోవచ్చు. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కనుక మనకి మలబద్ధకం అనేది లేకుండా చేస్తుంది. అలాగే బీపీ, షుగరు కంట్రోల్ అవుతుంది. కీళ్ళ నొప్పులను కూడా నివారిస్తుంది. మనకి ఏ సీజన్లో పండు దొరికితే ఆ సీజన్లో మనము తీసుకోవడం వలన మన బాడీకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా 2 పార్ట్స్గా చేశాను. తర్వాత మళ్ళీ దాన్ని ఇంకో 2 పార్ట్స్గా చేశాను. అంటే 4 పార్ట్స్ చేసి ఆ మధ్యలో ఉంటుంది కదా వైట్గా, ఆ పార్ట్ని ఈ విధంగా మనం తీసేసుకుంటే ఇంత చక్కగా పువ్వులా వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా తీసుకున్న 4 ముక్కలకి ఈ విధంగా కట్ చేసేసి ఇంత చక్కగా వచ్చింది చూసారా. ఆ తొన్నలు చూస్తే చాలా ముద్దొచ్చింది. ఏంటంటే ఇది ఈ జిగురుగా ఉంటుంది కదండి, ఆ జిగురు అనేది ఈ పండుకి అస్సలు లేదు. అంత చక్కగా తీయడానికి చాలా హ్యాపీగా అనిపించింది. పెద్ద తొనలు, ఎంత పెద్ద తొనలు వచ్చాయో చూడండి. చక్కగా కొబ్బరి ముక్కల్లాగా కట్ అయ్యేవి అన్నమాట. అంత బాగుంది. మేము కట్ చేసిన ఒక పండుని మేము కట్ చేసాం ఫస్ట్. ఆ పండు తీసిన మా నైటే ఇంకొక పండుని ఎవరో దొంగలించేశారు చెట్టు మీద నుంచి. చూసారా ఎంత బాగా తీసానో, చాలా హ్యాపీగా అనిపించింది. మన చెట్టు పండు కదా, తీసేసరికి చీకటి అయిపోవచ్చింది. ఈ విధంగా లైటింగ్ తగ్గిపోయింది అనమాట. ఎంత బాగుందో, తొనలు కూడా చాలా బాగున్నాయి. Thank you for watching. ఈ విధంగా మీరు ట్రై చేయండి.